గణపతి మొప్ప మోరియా కావాలయ్యా యూరియా, ఈ కొత్త నినాదంతో బీఆర్ఎస్ పార్టీ వర్గీయులందరూ కూడా మొత్తం నిన్న సెక్రటరియట్ కాడ మొత్తం రచ్చ రచ్చ చేసారు. కరెక్టే, అంతా బాగానే ఉంది. ఇప్పుడు యూరియా గురించి మీరు లొల్లి చేస్తాను. ప్రస్తుతం ఇవాళ జరిగింది ఏంది? అసెంబ్లీ సమావేశంలో ఒక ముఖ్య నివేదిక గురించి మాట్లాడే పరిస్థితి ఉండే, దాన్ని బంద్ చేసిర్రు. జనాలందరినీ కూడా అటో ఇటో డైవర్ట్ చేసి ఏదో విధంగా మొత్తానికైతే కొత్త నినాదం తీసుకొచ్చి యూరియా కావాలని లొల్లి లొల్లి ఎత్తుర్రు. సరే, అంతా బాగానే ఉంది, మనకు తెలిసిన విషయమే కదా. మీరు 11 ఏళ్ళు పరిపాలన చేసినప్పుడు కూడా మీకు కూడా రాష్ట్రంలో బీజేపీ వాళ్ళే మీకు యూరియా సప్లై చేసిర్రు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసినా కానీ మళ్ళీ బీజేపీ సప్లై చేయాలి. మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డంగా పదంగా చెప్పిండు. ఏమని చెప్పిండు? కొద్దిగా ఆపరేషన్ సింధూర్ యొక్క యుద్ధాల వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి యూరియా ట్రాన్స్పోర్ట్ ఫెయిల్ అవడం వల్ల సరైన కాలంలో అందించలేకపోయినాం. అదే వర్షాలు కూడా పడేదానికన్నా ఎక్కువ పడ్డాయి. రైతులందరూ కూడా పనిలో నిమగ్నం అవట్లా అవసరం కన్నా ఎక్కువ యూరియా అవసరం పడ్డది. కొద్దిగా వస్తుంది, కాకపోతే లేటుగా వస్తుంది. మరి ఈ ధర్నాలు చేసే కంటే మీరు కూడా ఒక ఎమ్మెల్యేలు కదా, మీరు కూడా ఒక శాసనసభ్యులే కదా, మీరు ఎక్కడెక్కడ మరి బీఆర్ఎస్ అది మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ దాచిపెట్టిందో మరి గోడౌన్లల్లా, మరి బీజేపీ ఎక్కడ దాచిపెట్టిందో ఆ గోడౌన్లకు వెతికి ఆ జనానికి ఇయ్యరు. లొల్లి ఎత్తే చేత్త వస్తుందా? అది ఎక్కడి నుంచి రావాలి? బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి అది రావాలి. రాష్ట్ర ప్రభుత్వానికి దానికి సంబంధం ఏముంది? రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా రైతులకు వ్యతిరేకంగా ఏమైనా కార్యక్రమాలు చేయాలని కంకణం కట్టుకుంటుందా? రైతులకు అందరికీ కూడా మేలు చేయాలనుకుంటాం, ఎందుకంటే వాళ్ళు పడే కష్టం మా సాధారణ మనుషులు కూడా పడరు. కాబట్టి 100 and 200% ఈ యొక్క ఏది ఈ కొత్త కొత్త నినాదాలు తెచ్చి రచ్చరచ్చ చేసే బదులు మరి ఆ తక్షణమే యూరియా తెచ్చే కార్యక్రమాన్ని అటు అధికార పార్టీ కష్టపడుతుంది, కేంద్రంలో ఉన్న పార్టీ బీజేపీ కూడా సకాలంలో ఇవ్వాలని కష్టపడుతుంది. కానీ వాళ్ళ అసెంబ్లీలో జరగాల్సిన విషయం పైన కొద్దిగా బీఆర్ఎస్ వర్గీయులు కూడా కొద్దిగా ఆలోచించుర్రి, దాని మీద జనం బాగా చూస్తుర్రు.